ప్రఖ్యాత ఫిలాసఫర్ అయిన వోల్టేర్ ఏమంటాడంటే, those who can make you believe absurdities can make you commit atrocities. మిమ్మల్ని ఏదైనా చెప్పి నమ్మించగల వ్యక్తి మీ చేత ఎలాంటి నేరాలనైనా చేయించగలుగుతాడు. మనకి వెస్టర్న్ ఫిలాసఫర్స్ నచ్చరు కాబట్టి మన వివేకానందుడు ఏం చెప్పాడో ఒకసారి చూద్దాం. Superstition is our greatest enemy అన్నాడు. అంటే మూఢనమ్మకాలే మన అతిపెద్ద శత్రువు అని. వాళ్ళు చెప్పిన గొప్ప మాటలతో ఈ వీడియో మొదలు పెడుతూ మన దేశంలో పేరుకుపోయిన మూఢనమ్మకాల్లో వాస్తు అనేది కూడా ఒకటి.
మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు. అందుకే మీరింత పెద్ద ప్యాలెస్లో ఉన్నా మీకు పీసు లేదు. పునాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్తో కట్టారు, కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు. You have to follow vastu sir.
అసలు ఇది ఎలా మొదలైంది, అది ఇప్పుడు ఎలా మారింది, దాన్ని మూఢ విశ్వాసం అనటానికి ఉన్న పరిస్థితులు ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. ఇంకెందుకు లేటు, పదండి. ఒక ఇంటికి ఎదురుగా రోడ్డు ఉంటే తప్పు, రోడ్డు పోటు అంటారు. ఈ ఇంట్లో ఉంటే జీవితం నాశనం అవుతుందని బెదిరిస్తారు. వంటగది ఆగ్నేయంలో లేకపోతే పాపం, పడక గది నైరుతిలో లేకపోతే గొడవలే అంటారు. పిల్లోడు సరిగ్గా చదవక ఫెయిల్ అయితే ఇంట్లో చెట్టు నరకమంటారు. డ్రైవింగ్ సరిగ్గా చేయక యాక్సిడెంట్ అయితే ప్రహరీ గోడ కూల్చమంటారు. సరిగా తినకో దురలవాట్లతోనో ఆరోగ్యం చెడిపోతే ఇల్లే కూల్చమని సలహా ఇస్తారు. ఇల్లు కట్టాలన్నా, స్థలం కొనాలన్నా, ఆఖరికి ఒక చిన్న బట్టలు ఉతికే రాయి ఎక్కడ పెట్టాలో కూడా ఈ వాస్తు పండితులే నిర్ణయిస్తారు. అది అలా లేకపోతే నేరాలు ఘోరాలు జరుగుతాయని బెదిరిస్తారు. పండితులే కాదు, మన చుట్టూ ఉండేవాళ్ళు కూడా అలానే బెదిరించడానికి చూస్తారు. వాళ్ళు నమ్మేది కాక మనకేదో మేలు చేస్తున్నామని అనుకుంటూ మూఢనమ్మకాలు మనతోనే చేయిస్తారు. ఇలా చెప్పే పండితులకి, పక్కింటి వాళ్ళకి, ఈ ఇల్లు కట్టే కాంట్రాక్టర్లకు ఏమైనా సంబంధాలు ఉంటాయో ఏమో తెలియదు కానీ మనల్ని మాత్రం సంబంధం లేని విషయాలు చెప్పి భయపెడుతూనే ఉంటారు. ఈ నమ్మకానికి మూలాలు వేదాల్లోనే ఉన్నాయి. సుమారుగా సామాన్య శక పూర్వం 1000 ప్రాంతాల్లో రచించబడిన అథర్వణ వేదంలో భూమి దిక్కుల ప్రాముఖ్యత, శుద్ధి చేయటం గురించి చిన్నపాటి చర్చ ఉంది. కాకపోతే ఆ కాలంలో వీటిని యజ్ఞాలు నిర్వహించడానికి ఉపయోగించేవాళ్ళు. సాధారణ ప్రజానికానికి ఇవి పెద్దగా తెలిసేవి కావు. తర్వాత కాలంలో అంటే సామాన్య శక పూర్వం 500 నుండి సామాన్య శకం 500 మధ్య కాలంలో మానసార వాస్తుశాస్త్రం, మాయామత వాస్తుశాస్త్రం, విశ్వకర్మ వాస్తు వంటి గ్రంథాలు వచ్చాయి. ఇవి గుడులు ఎలా నిర్మించాలి, గుడుల ప్రాకారాలు ఎలా నిర్మించాలి, శిల్పులు గుడిలోని విగ్రహాలను ఎలా చెక్కాలి, నగరాలు ఎలా ఉండాలి, రోడ్లు ఎలా ఉండాలి లాంటి కొన్ని ప్రతిపాదనలు చేశాయి. ఇవి ఎక్కువగా జామెట్రీ పైన ఆధారపడినవిగానే కనిపిస్తాయి. కానీ అక్కడక్కడ ఇవే మంచివని ఈ ప్రతిపాదనలకు దైవత్వాన్ని ఆపాదించే ప్రయత్నం చేశాయి ఈ గ్రంథాలు. అలాగే గుప్తుల కాలంలో దేవాలయాల నిర్మాణం, నగరాల ప్లానింగ్ అంతా వాస్తు ప్రకారం జరిగినట్లు ఆధారాలు ఉన్నాయి. ద్రవీడియన్ ఆర్కిటెక్చర్ కూడా వాస్తుని పోలిన ఆర్కిటెక్చర్ని ఫాలో అయ్యాయని వాటి నిర్మాణాలు చూస్తే మనకు అర్థమవుతుంది. కాలానుగుణంగా నిర్మాణ శైలుల్లో మార్పులు వచ్చాయి. కాకపోతే ఇప్పుడు ఉన్నంత దారుణమైన పరిస్థితి అప్పుడు లేదని చెప్పచ్చు. ఇంకొక రకంగా చెప్పాలంటే ప్రజలు చిన్న చిన్న గుడిసెల్లో నివసించటం, ఎక్కువగా వలసలు ఉండటం వల్ల ప్రజలపైన వీటి ప్రభావం తక్కువగా ఉండేదని అనుకోవచ్చు. గ్రీకులు అందానికి, సిమెట్రీకి, అలాగే ఒక భాగానికి ఇంకో భాగానికి అనుసంధానం, మానవ శరీరాల నిర్మాణ ఆధారంగా నిర్మించేవాళ్ళు. వీటిని డోరిక్ శైలి అని, అయానిక్ అని పిలుస్తారు. మీరు గమనిస్తే గ్రీకు నిర్మాణాలన్నీ ఎక్కువగా స్తంభాలతో ఉండేవి. వాటిని కొరింథియన్ శైలి అని పిలుస్తారు. ఇక రోమన్ నాగరికతలో ఎక్కువగా గ్రీకుల ప్రభావం ఉంటుంది. ఆర్కు, డోము, కాంక్రీటు వంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడారు. రోమన్ ఐకానిక్ నిర్మాణం అయిన కొలిసియంని గమనిస్తే వారి నిర్మాణ శైలిని అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈజిప్టు నిర్మాణాలు కూడా ప్రపంచ వింతల్లో ఒకటిగా చాలా ఏళ్లుగా కొనసాగుతున్నాయి. వాళ్ళ నిర్మాణ శైలి అంతా దైవభావం, మరణానంతర జీవితం మీద ఎక్కువ దృష్టి పెట్టారు. మెసపటోమియా నాగరికతకు వస్తే జిగురాట్స్ అనేవి ప్రముఖ నిర్మాణాలుగా ఉన్నాయి. ఇవి ఎక్కువగా నక్షత్రాలు, ఖగోళ అబ్జర్వేషన్ల ఆధారంగా మట్టితో నిర్మించారు. వీటికి ఒక ప్రత్యేకమైన శైలి ఉంది. చైనా, జపాన్ లాంటి దేశాల్లోనూ ఫెంగ్షుయిగా పిలిచే ఇండియా వాస్తుని పోలిన నిర్మాణ శైలి మనకి కనపడుతుంది. ఇప్పటికీ అక్కడ దాన్నే ఫాలో అవుతూ ఉంటారు. ఎక్కువగా పర్యావరణహితంగా ఉండేలా చూసుకుంటారు. కాకపోతే వీటన్నిటిలోనూ మనంత వెర్రి ఎక్కడా కనపడదు. కొన్ని నమ్మకాలు ఉన్నా మరీ మనం ఫాలో అయ్యేంత అజ్ఞానంగా మాత్రం లేవని గట్టిగా చెప్పచ్చు. బ్రిటిష్ కాలంలో ఈ వాస్తు ప్రాముఖ్యత కొంత తగ్గినా 1980 ప్రాంతంలో నుండి మళ్ళీ ఇది విచ్చలవిడిగా పెరగటం మొదలైంది. ఒకప్పుడు నిర్మాణ శాస్త్రంగా ఉన్న ఈ వాస్తు ఈ మధ్య మాత్రం ఫక్తు వ్యాపారంగా మారిపోయింది. ఏ నిర్మాణమైనా గాలి వెలుతురు చక్కగా వస్తూ ప్రకృతి సమతుల్యత మీద ఆధారపడి ఉండాలి.
వాస్తు గాలి, వెలుతురు, సౌకర్యాలకు సంబంధించిన తప్ప దేవుడికి దానికి ఏం సంబంధం లేదు.
ఒకటి.
మనం ఎంత వాస్తు గట్టిగా కట్టుకున్నా దేవుడు అనుగ్రహిస్తాడనే సమస్య లేదు. వాస్తు నుంచి వాస్తవం ఏర్పడింది. మా అయితే ఏదైనా కొంచెం ఇరుగ్గా ఉంటే అనారోగ్యాలు రావచ్చు. అంతకుమించి ఏదో పిల్లలకి పెళ్లిళ్ళు అవడాలు, ఉద్యోగాలు అవడాలు వాస్తు వల్ల వస్తాయని కూడా ఒట్టి భ్రమ నా దృష్టిలో.
చాలా శాస్త్రాలు ప్రారంభంలో అందుకే వచ్చినా తర్వాత కాలంలో మనుషుల జీవితాలకి, మనుషులకు జరిగే మంచి చెడులకి ఆపాదించి దాన్నొక భయపెట్టి సంపాదించుకునే వ్యాపారంగా మార్చేశారు. ఈ మధ్య ఒక సివిల్ ఇంజనీరింగ్ చదివిన మిత్రుడు తన అనుభవం చెప్పుకొచ్చాడు. తన ఇష్ట ప్రకారం తను చదువు ఆధారంగా కొత్తగా ఒక ఇల్లు నిర్మించుకున్నాడు. 2 నెలల తర్వాత వాళ్ళ అన్నయ్యకి యాక్సిడెంట్ అయ్యింది. కానీ వాళ్ళ ఫ్యామిలీ చిన్న దెబ్బలతో బయటపడ్డారు. వాళ్ళ అమ్మకి ఎవరో చెప్తే ఒక వాస్తు సిద్ధాంతిని ఇంటికి పిలిపించింది. అతను ఆ ఇల్లు పూర్తిగా వాస్తుకు విరుద్ధంగా ఉంది, ఇంటిని మళ్ళీ వాస్తు ప్రకారం నిర్మించాలి అన్నాడంట. అప్పటి నుండి వాళ్ళమ్మ ఆ ఇంట్లో ఉండకుండా బయట అద్దెకు ఉంటుందంట. ఇప్పుడు దాన్ని కూల్చాలా నేను అని కాల్ చేశాడు. ఇప్పటిదాకా సంపాదించిందంతా పెట్టి లోన్ తీసుకొని కట్టుకున్నాను, దాన్ని ఎలా కూల్చగలనని బాధపడుతున్నాడు. ఇలాంటి వాస్తు సిద్ధాంతి చెప్పిన దానివల్ల మానసికంగా నలిగిపోతూ, ఎప్పుడేం జరుగుతుందో అని భయపడుతూ, ఎవరికి ఏం జరిగినా దానికి ఆ ఇల్లే కారణం అంటారని ఆలోచిస్తూ ఒక ఏడాదిగా ఇబ్బంది పడుతున్నాడు. ఒక సివిల్ ఇంజనీరింగ్ చదివిన వ్యక్తికే ఇలాంటి సమస్య వచ్చిందంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? ఎంత అడిగితే అంత ఇవ్వటానికి, ఏ పరిహారమైనా చేయటానికి సిద్ధపడిపోతారు. మన భయమే వీళ్ళ పెట్టుబడి. అసలు నిజంగా వాస్తుకు విరుద్ధంగా ఇల్లు నిర్మిస్తే అందులో ఉంటే హాని జరుగుతుందా? దీనికి ఆధారం ఏంటి? అన్నీ సరిగ్గా కట్టిన వాళ్ళకి హాని జరిగితే ఈ సిద్ధాంతులు ఏం చెప్తారు? వాస్తు ప్రకారం కట్టిన ఇంటిలో ఎవ్వరికీ ఏ ప్రమాదం జరగదని గ్యారంటీ వీళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా. మరి ఏ గ్యారంటీ లేని, ఏ విధంగా నిరూపణ కానీ ఇలాంటి సిద్ధాంతుల్ని ఎలా నమ్మాలి? ఎందుకు నమ్ముతున్నాము? మన దేశంలో ఉన్న జనాభా మూలంగా, అత్యంత దరిద్రంగా ఉన్న రోడ్ల మూలంగా, ట్రాఫిక్ మూలంగా, సరిగా బళ్ళు కార్లు నడపలేని వాళ్ళ మూలంగా, ట్రాఫిక్ రూల్స్ పాటించని కారణంగా అనేక ప్రమాదాలు జరుగుతుంటాయి. 2022లో భారతదేశంలో మొత్తం 4,61,312 రోడ్డు ప్రమాదాలు జరిగాయి. అంటే రోజుకి సగటున 1263 రోడ్డు ప్రమాదాలు. వీటిలో 1,68,491 మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే 4,43,366 మంది గాయపడ్డారు.
అంటే మన దేశంలో సుమారుగా రోజుకి 462 మంది చనిపోతున్నారు. ఇలాంటి దరిద్రమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెట్టుకొని యాక్సిడెంట్లు జరగమంటే ఎందుకు జరగవు? మనం రియాలిటీగా ఆలోచిస్తే ప్రమాదాలు ఆగాలంటే రోడ్లు సరిగ్గా నిర్మించుకొని సరైన ట్రాఫిక్ నిబంధనలు పాటించాలా, లేక మన ఇళ్లని కూల్చుకొని రోడ్ల మీద యాక్సిడెంట్లు ఆగుతాయని నమ్మాలా? ఏది లాజిక్కు? రోడ్డు సేఫ్టీ సెస్సులు కడుతూ కోటాను కోట్లు రోడ్డు ట్యాక్సులు కడుతూ మళ్ళీ అదనంగా టోల్ గేట్స్ దగ్గర ట్యాక్సులు కడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా మన ఇళ్లని కూల్చుకోవటం ఏంటి? ఎంత అజ్ఞానం ఇది! మీకో విషయం చెప్తా. కోదాడ దగ్గర ఒక పెద్ద ఆయన ఉన్నాడు. పేరు పుట్టా సురేంద్ర బాబు. సత్యాన్వేషణ మండలి అని ఒక సంస్థను పెట్టారు. సుమారుగా 30 ఏళ్ల క్రితం ఇలాంటి వాస్తు పండితులతో జరిగిన గొడవ కారణంగా తన ఇంటిని సుమారుగా 60 రకాల వాస్తు లోపాలతో కట్టి ఇప్పటికీ అందులోనే నివసిస్తున్నారు. ఆయనకి కానీ ఆయన కుటుంబానికి కానీ ఎలాంటి ప్రమాదాలు, చావులు జరగలేదు. చాలా ఆరోగ్యంగా సమాజానికి ఉపయోగపడే పనులు చేసుకుంటూ సత్యాన్ని తార్కికంగా ఎలా తెలుసుకోవాలి అనే పద్ధతిని ప్రజలకు నేర్పిస్తూ హ్యాపీగా జీవిస్తున్నారు. ఈ ఛాలెంజ్ చేసిన సిద్ధాంతులు మళ్ళీ అటువైపు తిరిగి చూడలేదు. ఆయనే కాదు, మన కుతూహలశాలి కూడా ఎక్కడ రోడ్డు పోట్లు ఉన్న స్థలాలు దొరికినా, ఎక్కడ వాస్తు లోపాలు ఉన్న స్థలాలు దొరికినా, వాస్తు లోపాలతో ఫ్లాట్లు దొరికినా వదిలిపెట్టడు. చాలా తక్కువకు వస్తాయని కొంటూ ఉంటాడు. ఆయన చూడండి ఎంత జాలీగా ఉన్నాడో.
Dame tu cosita, dame tu cosita, dame tu cosita, dame tu cosita.
So వాస్తు అనేదాన్ని పెయిడ్ టీవీ షోల్లో, ఎవడో సిద్ధాంతి ఇచ్చే ఇంటర్వ్యూల్లో, వాట్సప్ల్లో షేర్ అయ్యే పోస్టులను చూసి భయపడి వేలకి వేలు, లక్షలకి లక్షలు వాళ్ళకి సమర్పించుకోకండి. ఇవి భయం పెంచడానికి పనికొస్తున్నాయి కానీ వాస్తవాన్ని ప్రచారం చేయటానికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. పురాతన కాలంలో గుళ్ళు గోపురాలు కట్టడానికి కొన్ని పద్ధతులు అవసరమయ్యి వాస్తు అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. అది మనకి ఈ కాలంలో ఒక్క ఇంచు కూడా ఉపయోగపడదు. కాబట్టి దాన్ని పూర్తిగా నమ్మి భయపడి మీ మనశ్శాంతిని, డబ్బును, స్వేచ్ఛని దూరం చేసుకోవటం చేయకండి. గుర్తుపెట్టుకోండి, మీరు వేసే ఓటుకి మీకయ్యే రోడ్ యాక్సిడెంట్కి లింక్ ఉంటుందేమో కానీ మీ ఇంటి గోడకి, ఈశాన్యంలో బరువుకి, మీకొచ్చిన జబ్బుకు మాత్రం అస్సలు సంబంధం లేదు.